Action.
Hi friends, ఈరోజు అయితే మనం టెంకాయ విత్ బెల్లం దీంట్లో బాగా కూర్చి మనం ఈరోజు బెల్లం కొబ్బరి అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన అంగట్లో అప్పుడప్పుడు చిన్న చిన్న చెక్కల్లాగా అమ్ముతుంటారు అనమాట. ఈరోజు అయితే బెల్లం చెక్క ఎన్ని చేసేద్దాం, సూపర్గా ఉంటుంది. ఫస్ట్ దీంట్లో మనం బెల్లం కొరద్దారండి. దీంట్లో ఉండే నీళ్ళు ముందు మనం బొక్కేసి తాగేద్దాం, తర్వాత దీంట్లో బెల్లం కొరద్దాం.
ఈ విధంగా మనం మంచిగా చూసుకుందాం. ఈ బొచ్చంతా తీసేసాక ఈ విధంగా మనం నీట్గా తీసుకున్నాం. ఇప్పుడు మీకు మూడు కలర్లు కనిపిస్తున్నాయా? జూమ్ చేసుకోవాలా దగ్గర? Ready, 1, 2, 3. మూడు కలర్లో ఇది మంచి పెద్ద కన్ను ఉంటుంది. పెద్ద కన్నులో మనం హోలేద్దాం. ముందుగా ఒక చీర పెట్టుకుందాం, తర్వాత ఒక రాయి పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చక్కగా బొక్క పెట్టుకున్నాం. ఈ బొక్కలోంచి మనకు వాటర్ వస్తాయి చూడండి. This is water. చాలా చాలా తీయగా ఉన్నాయి.
మనకు హోల్లో నుంచి నీళ్ళు రానప్పుడు ఒక అంటే టెంకాయ మట్ట కానీ తాటి మట్ట కానీ ఇలా ఒకటి పెట్టుకొని దీంట్లో ఇలా దోపుకున్నాని మనం తాగినట్లయితే ఫ్రీగా వచ్చేస్తాయి. సరేనా? మీకు ఆ విధంగా ఎప్పుడైనా రాకపోతే ఏ విధంగా చేసుకుని తాగండి. హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పట్టిక బెల్లం, చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. మొన్న మేము పేపర్లెస్ దంచితే లేక ఈ విధంగా ఉందన్నమాట. ఓకేనా? బెల్లాన్ని మొత్తం దీంట్లో కూర్చాలి. కొద్ది కొద్దిగా ఎత్తుకొని దీంట్లో కూర్చుకుందాం. మనం లాస్ట్లో దీన్ని హోల్కి సరిపడా కర్ర పెట్టి కొట్టేసుకున్నామంటే ఆ లోపల లిక్విడ్ అనేది ఓపెన్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు దీని అయితే మనం ఫస్ట్ మంట వేసుకున్న తర్వాత మంట వేసుకొని తర్వాత కలద్దాం. రెడీయా ఫ్రెండ్స్? ఈ విధంగా మనం అయితే మంట వేసుకుందాం.
టెంకాయ పెట్టే చూపిలేదన్నా.
చీలిపోయిందా? ఫ్రెండ్స్, లాస్ట్కి అయితే ఈ విధంగా మన టెంకాయ అయితే బాగా లోపల బాగా ఉడికిపోయింది. ఆ పేపర్ కూడా కాలిపోతా ఉన్నది. నా చేతిలో పడిపోయింది మళ్ళా. ఆ సొంత పోతుంది. పక్కన రాను కొట్టి. కట్ చేసా? కట్ చేసా? చేతి పట్టుకున్నా. రా. అగ్గి. అవి తీయగా ఉంటాయి. తీయగా ఉంటాయి.